ఇది మీ మా మనందరి Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. శ్రోతలు అంబటాల సంగతులు కార్యక్రమం వింటున్నారు. రోజు రోజుకు ఎండలు మస్తు కొడుతున్నాయి. ఈ వేడి వాతావరణంకు తగ్గట్టుగా మన జీవన శైలిని మార్చుకోవాలి. ఎండల దాడికి నీరసం, అలసట గురి కాకుండా రోజువారీ ఆహారంలో మంచి పోషకాలు, నీటి శాతం ఎక్కువగా ఉన్న ద్రవాలను ఎక్కువగా తీసుకోవాలి అంటున్నారు నిపుణులు. వేసవిలో తీసుకోవలసిన ఆహార జాగ్రత్తల గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో పి కమలాకర్ రెడ్డి పెట్టిన ముచ్చటను విందాం. తిండితో మనం శీర్షికన.
డాక్టర్ పోషాద్రి గారు నమస్కారం.
నమస్కారం అండి.
వేసవి వచ్చేసింది, ఒక రకంగా మండు వేసవి అనొచ్చు. అయితే మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, మనం ఆనందంగా ఉండాలంటే ఈ వేసవిలో ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు అనే విషయాలు ఈరోజు చర్చిద్దాం. అయితే వేసవిలో ముఖ్యంగా ఎలాంటి ఆహార జాగ్రత్తలు తీసుకోవాలంటారు? కొద్దిగా బ్రీఫ్గా చెప్పండి.
మనకు ముఖ్యంగా మనకు ఆల్రెడీ ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. నలభై ఐదు నలభై డిగ్రీలు ఆల్రెడీ స్టార్ట్ అయింది.
అవును.
మనము నలభై ఏడు నలభై ఎనిమిది కూడా చూస్తాం, యాభై దాకా టచ్ అవుతుంది ఒక్కొక్కసారి నలభై తొమ్మిది దాకా. కాబట్టి టెంపరేచర్స్ పెరుగుతున్నాయి కాబట్టి ముఖ్యంగా రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైనా ఎండకు వెళ్లకుండా ఎక్కువసేపు నీడకు పట్టున ఉండడానికి పొలం పనులు ఉదయం సమయంలో కానీ సాయంకాలం సమయంలో చేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే మనకు వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి, పొలాల దగ్గర నీరు కూడా టైంకు తాగరు కాబట్టి రైతులకు మరింత జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉంది.
అవును.
అందుకని రోజుకు ముఖ్యంగా మన శరీరానికి మనకు ఎనిమిది గ్లాసుల నీళ్లు తాగాలని చెప్తారు. అంటే ఒక రెండున్నర లీటర్లు తప్పనిసరిగా తాగాలి. సో వేసవి అలాంటి సందర్భంలో మనకు మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్లు తాగితేనే మన శరీరానికి కావలసినటువంటి నీరు, తేమ అనేటువంటిది మనకు దొరికి మనం ఆరోగ్యంగా ఉంటాం, అన్ని పనులు మనం చేసుకోగలుగుతాం. ఈ యొక్క ఉక్కపోత ఇట్లాంటి వేడి జరిగి మన శరీరం నుంచి ఎక్కువ చెమట రూపంలో నీరు బయటికి పోవడం వల్ల హైడ్రేషన్ డిహైడ్రేషన్ కావడం వల్ల హైడ్రేషన్ ఉండడం కోసము మనము ముఖ్యంగా మనకు దొరికే ఆహార పదార్థాలు మన జిల్లాలో మన దగ్గర రైతులు ఎక్కువ మొత్తంలో పుచ్చ సాగు చేస్తున్నారు. సో ఈ పుచ్చ పండ్లు, వాటర్ మెలన్స్ అనేటువంటి విరివిరిగా తినాలి.
అవును.
ఇవి షుగర్ పేషెంట్లు అయినా ఏం కాదు, ఎందుకంటే అందులో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి షుగర్ తక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు వాటర్ మెలన్. ఎక్కువ శాతం నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాటరే ఉంటుంది అందులో.
అవును, కానీ అవి తీయగా ఉంటాయి కదా, మరి షుగర్ ఉండదంటారా ఎక్కువ?
అంటే షుగర్ ఏంటంటే ఇక్కడ మిగతా గ్లైసిమిక్ లోడ్ అంటారు, అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ లాగా గ్లైసిమిక్ లోడ్ అనేది ఒకటి ఉంటుంది.
ఆహాహా.
అంటే షుగర్ ఉన్నా కూడా ఎక్కువ శాతం నీళ్లు ఉండడం వల్ల ఆ షుగర్ అనేటువంటి డైల్యూట్ అయి ఉంటుంది అన్నట్టు. కాబట్టి అంటే మరీ ఎక్కువ మోతాదులో కాకుండా కొంచెం వరకు కొన్ని పీసెస్ ఈవెన్ షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు, తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎందుకంటే గ్లైసిమిక్ లోడ్ అనేటువంటిది షుగర్ లేని వాళ్ళైతే అందరూ హాయిగా తినవచ్చు.
షుగర్ లేని వాళ్ళైతే ఎక్కువ తీసుకోవచ్చు.
సో అంతేకాకుండా దోసకాయలు, కీర దోస తీసుకోవడం, సలాడ్స్ చేసుకోవడము, ఆకుకూరలు విరివిరిగా తినడము తప్పనిసరిగా చేయాలి.
అంతేకాకుండా మనకు ఈ రాగులు, మొలకెత్తిన గింజలను తినడము, ముఖ్యంగా పెసర్లు మొలకెత్తించుకొని శనగలు మన జిల్లాలో ఎక్కువ పండిస్తారు కాబట్టి వాటిని ఆహారంగా బ్రేక్ఫాస్ట్గా తినడము, లేకపోతే మనము రాగి జావా వేసుకొని తాగడము, మనం జొన్నలు రాగులు కాంబినేషన్లో మనం మొలకెత్తిచ్చేసి జావా వేసుకొని కూడా తాగితే బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును. హుహు.
అంతేకాకుండా ఈ యొక్క ఆహార పదార్థాలలో నీరు ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు ఈ దోశ వీటితో పాటు మనకు తక్కువ ఫ్యాట్, అంటే ఎక్కువ బాగా డీప్ ఫ్యాట్ ఫ్రై చేసిన ఫుడ్స్ తినొద్దు. మనం ఇప్పుడు ఈ వేసవికాలం ఎక్కడైనా ఫంక్షన్కి పోయి మంచి మాంసాహారమో లేకపోతే మంచి విందు భోజనం చేసి వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఎందుకంటే దానిలో కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉండడం వల్ల మనకు ఊరికే దప్పిక అనేటువంటిది వస్తూ ఉంటుంది, దప్పిక వేస్తుంది, బజ్జీలు కానీ సో బాగా ఫ్రైడ్ ఐటమ్స్ అనేటువంటిది మనం తినకూడదు.
హ్మ్. అవును. హ్మ్. బజ్జీలు గానివ్వండి, పాపడ్ గానివ్వండి.
అవి తింటే మనకు ఎక్కువ కొవ్వు అనేటువంటి శరీరానికి వచ్చేసి మనకు ఎక్కువగా డిహైడ్రేషన్, డయూరిటిక్ అయ్యి మనకు వాటర్ అనేటువంటి ఎక్కువ తాగాలనిపిస్తుంది అన్నట్టు.
హ్మ్. హుహు.
కాబట్టి మనం వాటిని అవాయిడ్ చేయాలి, ఎక్కువ ఫ్యాట్ ఉన్న వాటిని. ముఖ్యంగా ఇప్పుడు మన జిల్లాలో సోయాబీన్ కూడా ఎక్కువ పండిస్తారు. సోయా టోఫ్ అంటే సోయా పన్నీరు ఇలాంటివి చేసుకుంటే దానిలో కొవ్వు తక్కువగా ఉంటుంది, మంచిగా కర్రీ వండుకొని తింటే మనకు పన్నీర్ టోఫు మనం దాంతో కూడా మనం ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది ఆకు ఉంటుంది.
అవును. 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 ప్రోటీన్ ఎక్కువ అందుతుంది.
ఇప్పుడు ఆ పాలక్ పన్నీరు ఎట్లనో పాలక్ తీసుకొచ్చేసి ఈ యొక్క టోఫుతో పన్నీర్ చేసుకుంటే మంచి శరీరానికి కావాల్సిన అటువంటి వచ్చేస్తుంది.
అలాగే ఫ్యాట్ ఉండదు. హ్మ్.
అంతేకాకుండా ఈ యొక్క నిమ్మజాతి పండ్లు, ఇప్పుడు మనం నిమ్మరసం షర్బత్ తాగుతాం మనం అందరం, షర్బత్ తాగడము, అంతేకాకుండా ఆ బత్తాయి జ్యూస్ తాగడము, ఆరెంజ్ పండ్లను తినడము, గ్రేప్స్ విరివిగా దొరుకుతాయి సమ్మర్లో గ్రేప్స్ తినడము, వీటి నుంచి మనం షర్బత్ లాంటివి చేసుకొని తాగడము, స్క్వాష్ లాంటివి చేసుకొని ఫ్రిడ్జ్లో నిల్వ పెట్టుకొని డైల్యూట్ చేసుకొని తాగడము చేస్తే మనకు మంచి నీరు అనేటువంటి దొరుకుతుంది.
హ్మ్. అవును. ఆ!
అంతేకాకుండా వీటిలో ఈ నిమ్మజాతి పండ్లల్లో మనకు విటమిన్ సి అనేటువంటి అధికంగా లభిస్తుంది కాబట్టి విటమిన్ సి లభించడం వలన రోగనిరోధక శక్తి తగ్గుతుంది. అంతేకాకుండా ఈ పండ్లల్లో మనకు ఖనిజ లవణాలు అనేటువంటి అధికంగా ఉంటాయి కాబట్టి శరీరంలో చెమట రూపంలో లవణాలు బయటికి పోయినా కూడా మళ్ళీ మనం ఈ పండ్లు రసాలు తీసుకోవడం ద్వారా మనకు శరీరానికి బ్యాలెన్స్డ్ ఖనిజ లవణాల లభ్యత అనేటువంటిది ఉంటుంది. విటమిన్ సి కూడా దొరుకుతుంది కాబట్టి ఇవి మనం ఎక్కువగా చేయాల్సిన అవసరం ఉంది.
హుహు. హ్మ్.
ఇంకా మనకు ఈ పాలు, మనకు జిల్లాలో పాలు కూడా బాగానే దొరుకుతాయి కాబట్టి పాలు తాగడము, ఎక్కువ టీ కాఫీలు తాగితే మళ్ళీ అవి డయూరిటిక్ అయ్యి ఎక్కువ మళ్ళీ దాహం వేస్తుంది.
అవును.
టీ కాఫీలు తక్కువగా తాగడము, పాలు తాగడము, నిమ్మరసాలు తాగడము ఇలాంటి అటువంటి చేయాలి. ముఖ్యంగా ఈ కొవ్వు ఆహార పదార్థాలు ఎక్కువగా కొవ్వు, ఎక్కువ నూనెలు ఉండే ఆహార పదార్థాలు తినొద్దు. మనకు రోజుకు ఒక ముప్పై గ్రాముల నూనె కంటే ఎక్కువ తినకూడదు ఒకరు. ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే ఒక వంద గ్రాముల నూనె కంటే ఎక్కువ తినొద్దు ఒక మూడు పూటలు కలిసి.
హుహు.
మనం ఏం చేస్తాం, ఒక పూటకే యాభై గ్రాములు తినేస్తున్నాం.
అవునవును.
సో దీనివల్ల ఎక్కువ కొవ్వు శరీరంలో చేరిపోవడము, ఎక్కువ కొలెస్ట్రాల్ రావడము, బీపీ రావడము, వేరే హెల్త్ ఇష్యూస్తో పాటు ఈ యొక్క దప్పిక అనేటువంటిది కూడా మనకు ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. సో వీటిని తీసుకోవడం మనం సమ్మర్లో తగ్గించాల్సిన అవసరం ఉంది.
హుహు.
ముఖ్యంగా మొలకెత్తిన గింజలు, ఆకుకూరలు, సలాడ్స్, క్యారెట్స్, మనము కీరా ఇట్లాంటి సలాడ్ రూపంలో మంచి, అంతేకాకుండా ఫర్మెంటెడ్ ఫుడ్స్, ముఖ్యంగా పెరుగు, మనము పాలు, పెరుగు, మజ్జిగ తాగడము, లస్సీ తాగడము, మళ్ళీ ఎక్కువ షుగర్ కలుపుకొని లస్సీ చేసుకోవద్దు.
హుహు. హ్మ్.
తక్కువ షుగర్తోని మనం మన బటర్ మిల్క్ ఇట్లాంటి ఫర్మెంటెడ్ మిల్క్ ప్రోడక్ట్స్ కూడా తిన్నట్లయితే వేసవిలో మనం శరీరం అనేటువంటి ఆరోగ్యకరంగా ఉంటుంది. మనకు చాలా అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే వేసవిలో ఎక్కువ పానీయాలు తీసుకోవాలంటారు.
అవును,
చాలామంది చాలా చల్లటి పానీయాలు తీసుకుంటారు.
అవును.
అంటే ఫ్రిడ్జ్‌లో ఉంచిన నీళ్లు కానివ్వండి, నిమ్మరసం చేసుకునేటప్పుడు కూడా చాలా చిల్డ్ వాటర్ తోటి చేసుకుంటారు.
అంటే మనకు బయట వేడిగా ఉండడం వల్ల మనము చల్లదనాన్ని కోరుకొని అలా తాగుతాం.
కొందరు
బట్ అది మంచి అడ్వైజ్ కాదు యాక్చువల్గా.
అంటే అంటే
యాక్చువల్ రూమ్ టెంపరేచర్ అంటే మన రూమ్ టెంపరేచర్ గది ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీ, సమ్మర్లో మనకు నలభై పైన ఉంటుంది కాబట్టి కొద్ది వరకు ఇరవై ఏడు డిగ్రీస్ వరకు ఓకే.
హ్మ్. అవును.
కానీ మరీ బాగా చల్లని ఐస్ అయిన వాటర్ కలుపుకొని తాగితే అవి మంచిది కాదు శరీరానికి.
హ్మ్.
అంతేకాకుండా ఇవి ఎక్కువ చల్లని తీసుకోవడం వల్ల మనకు ఎక్కువ ఎనర్జీ కూడా మనకు ఖర్చు అవుతుంది అండ్ మనకు మళ్ళీ ఎక్కువ నీళ్ళు తాగాల్సి వస్తుంది.
ఖర్చవుతుంది.
అంతేకాకుండా చల్లని తీసుకోవడం వల్ల గొంతులో సమస్యలు, మనకు ఇతర సమస్యలు అనేటువంటివి వచ్చేస్తాయి.
అవును.
కాబట్టి బాగా చల్లని పానీయాలు తాగకుండా, ముఖ్యంగా ఈ పానీయాలలో ఈ కూల్ డ్రింక్స్ లాంటివి ఎక్కువగా తాగకూడదు. ఎందుకంటే వాళ్ళ షుగర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి, చక్కెర ఎక్కువ ఉంటాయి కాబట్టి సోడాలు, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్ డ్రింక్స్ వీళ్ళల్లో మనకి ఇవి తాగితే మళ్ళీ అవి డయూరిటిక్ అయ్యి మనకి ఎక్కువగా బయటికి డిహైడ్రేషన్ అయ్యేటువంటి జరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇలాంటి ఆల్కహాల్ ఉన్నాయి కానీ సోడా డ్రింక్స్ కానీ ఎక్కువగా షుగర్ ఉన్నాయి ఇప్పుడు మనకు ఇలాంటి మనం వాటిలో ఎక్కువ షుగర్ ఉంటాయి కాబట్టి సో ఇలాంటి ఆహార పదార్థాలను తీసుకున్నట్లయితే మన శరీరం చెమట అనేటువంటి ఎక్కువ రూపాయలు మళ్ళీ దప్పిక వేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అంటే మన దప్పిక తీర్చుకోవడం కోసము సాఫ్ట్ డ్రింక్స్, సోడాలు తాగడంలో ఏదో యూజ్ లేదు యాక్చువల్గా.
హుహుహు.
సో రూము టెంపరేచర్ వద్ద ఉన్న ఆహార పానీయాలను నిమ్మరసము, పండ్ల రసాలు, మన ఇంతకాకుండా మన మింటు పుదీనా ఆకులు కలిపేసి ఛాయ కూడా ఇప్పుడు మామూలు లెమన్ టీ లాంటివి దొరుకుతాయి కదా, మామూలు రెగ్యులర్ టీ తాగకుండా లెమన్ టీ లాంటివి తాగడము, ఇట్లాంటి పుదీనా లాంటి లీవ్స్ కలుపుకొని తాగడము, తులసి ఆకులు, మింట్ లీవ్స్ కలుపుకొని నీళ్ళ కుండలో తాగడము, రంజన్లు కల మన Adilabad లో రంజన్లు చాలా ఫేమస్ కాబట్టి సో చల్లని బాగా ఎక్కువగా ఫ్రిడ్జ్లో అయితే మనకు ఐదు నుంచి ఆరు డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్కు మనకు ఆ వాటర్ డ్రాప్ అవుతుంది, టెంపరేచర్ డ్రాప్ అవుతుంది.
అవును. హుహు. అవును.
కాబట్టి చల్లని ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలు, పానీయాలు అనేటువంటిది తీసుకోవడం అంత శ్రేయస్కరం అనేటువంటిది కాదు.
అయితే ఎండాకాలం చెమట రూపంలో ఉప్పు ఎక్కువ మన దేహం నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉప్పు తీసుకోవచ్చు అని నేను విన్నాను. అది ఎంతవరకు నిజమంటారు?
అంటే మనం యాక్చువల్ నిమ్మరసము, షర్బత్ ఇలాంటివి చేసుకున్నారంటే మన శరీరంలో మనకు గ్లూకోజ్ రూపంలో సోడియము, పొటాషియము ఏవైతే ఖనిజ లవణాలు ఇస్తారో సో మన పండ్ల రసాలల్లో ఇవి ఎక్కువగా ఉంటాయి యాక్చువల్గా.
హ్మ్. ఆహా!
వేసవిలో మామిడి పండ్లు కానీ, నిమ్మరసాలు కానీ, నిమ్మ జాతి సంబంధించిన ఎనీ ఫ్రూట్ అంటే నిమ్మ జ్యూస్ కావచ్చు, ఆరెంజ్ జ్యూస్ కావచ్చు, వీటిలలో ఖనిజ లవణాలు ఉంటాయి. కాబట్టి మనం పెద్దగా సాల్ట్ కలుపుకోకుండానే న్యాచురల్గా సరిపోతుంది. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ ఇలాంటి మనం ఇంట్లో కొంతసార్లు షర్బత్ చేసుకున్నప్పుడు జింజరు, మింటు కలుపుకున్నప్పుడు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేటువంటి వేసుకొని కొద్దిగా మరీ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకు తెలుసు ఎక్కువ ఉప్పు తీసుకోవడం వల్ల మళ్ళీ మనకు బీపీ ఇవన్నీ సమస్యలు ఉంటాయి కాబట్టి.
కొద్ది మొత్తంలో తీసుకోవచ్చు అంటారు. హ్మ్. ఆ! అవును. అవును.
సో ఎక్కువ ఖనిజ లవణాలు శరీరం నుంచి లాస్ అయినాయి, ఎక్కువ పని చేసి వచ్చాం, బాగా చెమట రూపంలో వెళ్ళింది, నిమ్మరసం చేసుకొని తాగుదాం అనుకుంటున్నాము, ఆ సమయంలో పించు కలుపుకొని తాగితే ఓకే.
కొంచెం.
కానీ మరీ ఎక్కువ మోతాదులో తీసుకున్నట్లయితే మళ్ళీ అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది.
హుహు. హుహు. ఆహ్, చివరిగా చెప్పండి. పండ్లను నేరుగా పళ్ళ రూపంలో తీసుకోవడం మంచిదంటారా? లేదా పళ్ళ రసాలు చేసుకోవడము ఉత్తమం అంటారా?
మనకు యాక్చువల్గా పండ్లను నేరుగా తీసుకున్నట్లయితే మనం రసంలో మనకు నీళ్ళు ఎక్కువగా ఉంటాయి, పీచు పదార్థాలు అవన్నీ తగ్గిపోతాయి అన్నట్టు.
అవును. అవును.
ముఖ్యంగా మన శరీరానికి పీచు పదార్థం కావాలి కాబట్టి మన ఫైబర్ అనేటువంటి తక్కువ తీసుకుంటాం కాబట్టి నేరుగా తీసుకుంటేనే మనకు ఎక్కువ లాభాలు అనేటువంటివి ఉంటాయి జ్యూస్తో పోల్చితే.
హ్మ్.
కాబట్టి మనకు నేరుగా తీసుకోవడానికి చూడండి, నిమ్మరసాలు ఇట్లాంటి వాటికైతే మనం ఎట్లాగో జ్యూస్ చేసుకోవాల్సిందే కాబట్టి మిగతా పండ్ల రసాలు కానీ మామిడి పండ్లు కానీ ఇవి కానీ మనం ఎక్కువ చూసుకొని మనం తాగొచ్చు, బాగుంటుంది. నేరుగా తీసుకుంటేనే ఉత్తమం. ఈ మొలకెత్తిన గింజలు, శనగలు, పెసర్లు, జొన్నలు, గోధుమలు వీటి మొలకెత్తించుకొని మాల్ట్ చేసుకొని జావాలాగా చేసుకొని పెరుగు కలుపుకొని మజ్జిగ కలుపుకొని తినడము తాగడం చేస్తే ఇంకా ఉత్తమం.
అవును.
శరీరానికి మంచి ఖనిజ లవణాలతో పాటు పీచు పదార్థం దొరుకుతుంది. మంచి తక్కువ మోతాదులో కొవ్వు పదార్థాలు, ఎక్కువ మోతాదులో ప్రోటీన్స్ దొరికి మనం మరింత ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
హుహు. బావుంది డాక్టర్ పోషాద్రి గారు. ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, తీసుకోకూడని ఆహార పదార్థాలు, అలాగే పానీయాల గురించి కూడా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలు. నమస్కారం అండి.
నమస్కారం.
వేసవిలో తీసుకోవలసిన ఆహార జాగ్రత్తల గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో పి కమలాకర్ రెడ్డి పెట్టిన ముచ్చటను విన్నారు. ఇది మీ మా మనందరి ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.